పల్నాడు జిల్లా వారి జత 3909 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కేబీఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రబలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3882 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఎండ్లకుంట్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3756 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని 4, 5 బహుమతులు రెండు జతల వారు కూడా బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని, అదేవిధంగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ రెండు జతలు కూడా నాలుగవ స్థానాన్ని, 4, 5 బహుమతులను కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3718 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. కె మదన్మోహన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. మేనేజర్. ఈ మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3909 ఉన్నాయి. వారికి ఆ 25,000 రూపాయలు కె మదన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శంకర్ ఫెర్టిలైజర్స్ పుల్పాడు ప్రొపరేటర్ ఎర్ల శంకర హరిప్రసాద్ గారు, సున్నం జగ్గయ్య గారు, Preventis came India private limited Vijayawada, M Sambasivarao గారు ఎండి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. వారు కైవసం చేసుకున్నారు. వారి జత 3882 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని నీలం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమల్ల రామకృష్ణ గారు, గురజాల వారు బహుకరిస్తున్నారు. రామకృష్ణ గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
మళ్ళీ ఆడిపోయినావా నువ్వు?
ఎందుకే రే నీ ఉండసాట ఉండవురా నువ్వు, అక్కడ ఎక్కడ పడతావురా, ఈ తీగలు తెగిపోతాయి.
చిన్న చిన్నగా.
తావు సరిగ్గా వేసుకో.
మూడో బహుమతి 15,000 రూపాయలు కేలం మంగయ్య గారి జ్ఞాపకార్థం కందిమల్ల రామకృష్ణ గారు, గురజాల. నాలుగో బహుమతి, నాలుగో స్థానాన్ని ఐదు బహుమతులు 10,000 రూపాయలు, 8,000 రూపాయలు, వెరసి 18,000 రూపాయలు. రెండు బహుమతులు కూడా రెండు జతలు సరిసమానంగా దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని రెండు బహుమతులు కైవసం చేసుకున్నాయి. భూసిలీల సాయి మనోహర్ గారు, తమిళ అంజయ్య సోదరు గారు, పత్తిపాడు. కవర్ ఇచ్చేసేయండి అంజయ్య సోదరు.
వాళ్ళు రాలేదా?
వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఇచ్చేద్దాం.
వాళ్ళ అబ్బాయి.
మీరు తీసుకోవచ్చు. సత్యారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అమర్ నాగేశ్వరరావు గారు, గోవిందులు గారు, Sai Bhavya sweets private limited Haribabu గారు, ఎండి టి ఆందన్ రెడ్డి గారు, ఆర్ఎం why Madhusudan Reddy గారు, SO distributors, Rythu Mitra seeds, Vijayalakshmi seeds, Padmaja seeds, Mahalakshmi seeds వారు బహుకరిస్తున్నారు. భూశ్రీల సాయి మనోహర్ గారు, అనంతరం కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
నాదేమో నేను రిపోర్టర్గా మీరే.
ఆ రెండు జతలు కూడా 3750 అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని 4, 5 బహుమతులను కైవసం చేసుకున్నాయి. ఓకే, ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఏమైనా వాయిస్ ఇస్తారా ఎవరన్నా? ముగింపు వాయిస్.
గురజాల గ్రామ దేవత శ్రీ పాతపాటమ్మ అమ్మవారి 427వ తిరునాళ్ళని పురస్కరించుకొని మన గురజాల రైతు సంఘం వారి ఆధ్వర్యంలో 32వ బండలాగుడు ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన పోటీలను ప్రత్యేకమైన ఇదితో తీసుకొని ఈ రైతు సంఘం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఘనంగా 5 విభాగాలకు సంబంధించి బల ప్రదర్శన పోటీలు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ రైతు సంఘానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం రైతు సంఘం కమిటీ తరఫున.
జై హింద్.
తిలకించే విధంగా మీరు పడిన కష్టానికి మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అలానే ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రైతు సంఘం కమిటీ తరఫున.
అదిగో చెప్పు, గొలుసు ఎక్కడ కూడా చెప్పు.
ఓన్లీ కమిటీ వాళ్ళు.